వాళ్ళు ఇచ్చిన హామీలు అన్ని పక్కా పెట్టారు కాబట్టి ఇలా మీరు పూర్తి కోటేసి 11వ తారీఖు నాడు పొద్దున్నే వాడు వస్తారక వాళ్ళు వీళ్ళు వచ్చి మాయమాటలు చెప్తారు, గట్టిన మీటింగ్ పెడతారు. ఎవరు ఏం చేయరు. ఆపద వస్తే కష్టం వస్తే నేను వస్తాక మీకోసం దెబ్బతిన్నారు అందరు కూడా. ఈయన మీద కేసులున్నాయి, ఈయన మీద కేసులున్నాయి, అక్క మీద అక్క కొత్తగా వచ్చి రాజకీయాలు డాక్టర్ కూడా వచ్చింది. ఇలా మీకోసం కొట్టడానికి చౌరస్తలో కత్తి తిప్పడానికి అక్క రెడీ ఉన్నది. పేరుకు మాత్రమే డాక్టర్, అక్క ఝాన్సీ రాణిలాగా యుద్ధం చేస్తుంది. మా వేణు కొట్టాడ పెట్టినోడే, లొల్లి పెట్టినోడే, మా రాజేష్ సూద్ద అమాయకుడే, కానీ బాగా డేంజర్. బాగా మేము మీకోసం కొట్టాలక్క. ఇవాళ karimnagar కోసం మేము కొట్లాడినాం. నా మీద 109 కేసులు ఉన్నాయక్క. నా మీద 9 సార్లు జైలుకు పోయినా, నాతో తిరిగే కార్యకర్తలు అందరూ జైలుకు పోయారు. కానీ టీఆర్ఎస్ వాళ్ళు జైలుకు పోలేదు. దేనికోసం జైలుకు పోయారంటే జాగలు కబ్జా చేసి జైలుకు పోయారు. కాంగ్రెస్ వాళ్ళు ఇటు కాదు అటు కాదు, వాళ్ళు కొట్టుకుంటున్నారట. ఇవాళ 10 గ్రూపులు 100 కొట్లాటలు వాళ్ళ గ్రూపుల. ఎవరు టికెట్ ఇస్తారో ఎవరికి టికెట్ ఇస్తారో ఇవ్వలేదు. ఒకైనా విడుతున్నట నాకు 5 లక్షల రూపాయలు టికెట్ ఇస్తా అంటున్నాడ. ఇంకోనే చేస్తున్నా బంపర్ ఆఫర్, నువ్వు 10 లక్షల రూపాయలు ఇస్తా 3 టికెట్లు ఇస్తా అంటున్నాడ. 10 లక్షలు 3 టికెట్లు, ఒక్కైనా 5 లక్షలకు ఒక టికెట్. ఎవరున్నారో ఎవరు లీడరో ఇలా నాయకుడు లేని నావలక కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ అయింది. మీరు అధికారం రాకకుండానే కొట్లాడితే అధికారం వచ్చాక ఎట్లా కొట్లాడతారో ఒక్కసారి ఆలోచించండి అక్క. కాబట్టి మనకు కావాల్సింది ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధి జరగాలి, మనకు రోడ్లు ఉండాలి, మనకు అన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పి మేము కొట్లాడుతుంటే వాళ్ళు మాత్రం టికెట్ల కోసం, పైసల కోసం జాగలు కబ్జా చేయడానికి, ప్రజల ఆస్తులు దోసుకోవడానికి వాళ్ళు కొట్లాడుతున్నారు. కాబట్టి ఈ కిసాన్ నగర్ ప్రాంతం మీద, కార్ఖానా కిసాన్ నగర్ ప్రాంతం మీద నాకు ప్రత్యేకమైన అభిమానం, ఒక శ్రద్ధ ఉంది. ప్రతి ఎన్నికల్లో మీరు నాకు ఓటేసి గెలిపిస్తున్నారు. ఏ ఎన్నికలు వచ్చినా ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి మా అక్కలు, మా అమ్మలు, మా చెల్లెలు, మా తాతలు, మా బాబులు అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తున్నారు. బౌలింగ్ బాక్స్ ఇప్పితే ఇలా ప్రతిసారి ఇక్కడ మొత్తం వరదలక కుప్పలు కుప్పల ఓట్లు, వేల ఓట్లు నాకు వేస్తున్నారు. అందుకే ఇలా ఫస్ట్ మీటింగ్ ఇవాళ స్టార్ట్ చేసినాక, ఇవాళే స్టార్ట్ చేసిన మీటింగ్, ఇవాళే స్టార్ట్ చేసిన మీటింగ్ కాబట్టి నా ఇజ్జత్ ఏ కూరి ఓట్లేకుండా ఓట్లు వేస్తారు కదా, వేస్తారు కదా. ఇదే చెప్పురాక పక్కా ఏ గుర్తాక ఏ మన చూపట్రాదు అయ్యో ఇంకా అమ్మ ఇట్లా చూపట్రాదాక అయ్యో కక్కడ ఇంకోలు అటోలు కక్కడ కక్కడ కక్కడ. అబ్బో కిసాన్ నగర్ అంటేనే డేంజర్ బాగా ఏరియా అంటేనే. ఇప్పుడు మెజర్తో గెలిపిస్తారు కదా. 11వ తారీఖు అందరూ వచ్చి ఓటేయాలి. మీకు మీరు ఓట్లు సరిపోక మీరు అందరు ఎవరితో ఓట్లు వేయాలి? మీరు ఓట్లు వేయాలి, మీ కుటుంబ సభ్యులు ఓట్లు వేయాలి, మీ బంధుమిత్రులు ఓట్లు వేయాలి. ఇటు పక్క వాళ్ళు అటు పక్క వాళ్ళు ఎవరున్నా ఓట్లు వేయాలి. వాళ్ళు వీళ్ళని పైసలు అయితే పక్కా తీసుకోండి, ఓటు మాత్రం అమ్ముకోకండి. అమ్ముకుంటారా? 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 ఇట్లాంటి అయితే కాదు, అమ్ముకుంటారా?
పైసలు అమ్ముకుంటే కథ ఒకటే. మళ్ళా 6-5 సంవత్సరాలు మీ జాగలు మీకుండయి, మీ ఇల్లు మీకుండయి, పన్నులు పెరుగుతాయి, అన్ని పెరుగుతాయి, ఒక్క రోడ్డు రాదు. ఒకటి నేను ఎందుకు చెప్తున్నా అంటే పైసలు ఉన్నాయి అక్కడ తీసుకొస్తున్నా, ఆ పైసలు వాపస్ పోతాయి, అన్ని ఖరాబ్ చేస్తే ఎత్తుకపోతారు, దొంగలకు ఎత్తుకపోతారు. ఇన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొస్తానే ఎత్తుకపోయారు. ఇలా మళ్ళా ఇచ్చేటానికి అధికారం ఇవ్వాలక. పైసలు ఎవరిస్తే ఇలా వడ్డించోడు మనోడైతే లాస్ట్ కూర్చొని కూడా లడ్డంటారు, అవునా కదా? ఇవాళ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం మోడీ సాబ్. ఇక్కడ అధికారం మాకు ఇవ్వకుంటే పైసలు మొత్తం వడ్డీనే పోతున్నాయి. ఇలా పైసలు ఇచ్చేవాడికి మాకు అధికారం ఇస్తే నిజాయితీగా నిబద్ధతతో దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెడతా. ఇప్పుడు 50 కోట్ల రూపాయలు ఉన్నాయి. మీరు మమ్మల్ని గెలిపించకుంటే ఏం చేస్తారు? తీసుకుపోయి కరెంటు బిల్లు కడతారు, దాంతో జీతాలు ఇస్తారు, అవి ఎటు కాకుండా పోతాయి. ఇవాళ ఇంకా 50 కోట్లు ఖర్చు పెడితే ఇంకా 100 కోట్లు పట్టుకొస్తా, ఇంకా 100 కోట్లు పట్టుకొస్తా. ఇప్పటికే వందల కోట్లు పట్టుకొచ్చిన, ఇంకా పట్టుకొస్తా. నా మొండితనం తెలుసు మీకు. నేను ఎక్కడికైనా ఎవరి దగ్గరైనా లొల్లి పెట్టి పట్టుకొస్తా, మంచిగా చెప్తా, వినకుండా లొల్లి పెట్టి పైసలు పట్టుకొస్తా. మేము ప్రజల కోసం పనిచేస్తా. నేను ఎక్కడ జాగాలు కబ్జా చేయాలి, ఎవని ఆస్తి ముంచలే, ఎవని కొంపలు ముంచలే, నా మీద ఎలాంటి ఆరోపణలు లేవు. ఇవాళ ఒక్కొక్క చరిత్ర చూసుకోండి. ఇవాళ నిజాయితీగా ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ, దేశం కోసం ధర్మం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ, తెగించి కొట్టాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. చచ్చిపోతామని తెలిసినా కూడా మీకోసం కొట్లాడినాం. 150 రోజుల పాటు ఎండనక వాననక సడనక పాదయాత్ర చేసిన 1600 కిలోమీటర్లు పాదయాత్ర చేసినాక 1600 కిలోమీటర్లు పోలీసు టీఆర్ఎస్ వాళ్ళు మా మీద దాడులు చేసారు, రాళ్లతో కొట్టిర్రు, అరెస్టు చేసిర్రు, రాత్రి గుంజుకపోయి తెలంగాణ అంతా తిప్పి తిప్పి తెల్లారి జైలు పంపిరక్క. నేను చేసిన పాపం ఏంటంటే మా పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలు, పెన్షన్లు ఇస్తాను పెన్షన్లు, జాగలు ఇస్తాను జాగలి, ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలు, ఉద్యోగస్తులకు డిఎల్ఈ పిఆర్సి అందరికీ పైసలు ఇవ్వమని నేను కొట్లాడితే నువ్వు మమ్మల్ని పేదల కోసం కొట్లాడతావా ప్రశ్నిస్తావా అని చెప్పి రాత్రి గొర్రగొర్ర గుంజుకపోయి తెలంగాణ దింపి జైలుకు పంపిన విషయం మీరు టీవీలలో చూసి రక్కేయాలి. ఒక్కసారి కాదు, 9 సార్లు జైలుకైనా మీకోసం. ఇలా మా కార్యకర్తలందరూ జైలుకారు. ఇలా పోటీ చేస్తూ అందరూ ఎవరు తెలుసాక మా పార్టీలా ఇన్ని సంవత్సరాలు మీకోసం కొట్లాడిన ఇలా మా కార్యకర్తలు పోటీ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర పైసలు లేవు, వాళ్ళ దగ్గర పైసలు లేవు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి జై శ్రీరామ్ అక్క మా కోటై, అన్నా మా కోటై అని చెప్పి మిమ్మల్ని గర్వ బట్టి బతిలాటోళ్ళక్క అర్థం చేసుకోండి. ఇవాళ నేను ఎన్నికల పోటీ చేస్తే వీళ్ళందరూ మీ ఇంటికి వచ్చిరక్క, మీ గడపకు వచ్చిరక్క, అక్క సంజయ్ అన్న పోటీ చేస్తుండు ఓటై, అన్నా సంజయ్ అన్న పోటీ చేస్తుండు ఓటై అని అనేక సార్లు మీ దగ్గరకు వచ్చినాక అందుకే వాళ్ళకి టికెట్ ఇచ్చినాక నేను వాళ్ళు కొట్లాటైతే టవర్ సర్కిల్లో కొట్లాడితే జై శ్రీరామ్ భారత్ మాతకి జై అని చెప్పి కొట్లాడరు వీళ్ళందరూ కూడా. జైళ్ళకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు మీకోసం. వాళ్ళు ఆస్తిపాస్తులు సంపాదించుకోలే, బిల్డింగ్లు లేవు, పైసలు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర ఉన్నది కేవలం నిజాయితీ, నిబద్ధత, కొట్లాడ దమ్మున్నటువంటి కార్యకర్తలు అందరు కూడా. 66 మంది పోటీ చేస్తే, 66 మంది పోటీ చేస్తే 56 మందికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ karimnagar లో కొట్లాడినటువంటి కార్యకర్తలకు టికెట్ ఇస్తామక్క మేము. వాళ్ళని గెలిపించుకోవడానికే అప్పుడు నా కోసం వాళ్ళు వచ్చిన మీ దగ్గరికి, ఇలా వాళ్ళని గెలిపించమని వేడుకోవడానికి నేను మీ దగ్గరకు వచ్చినాక అందం చూడకూరి, బట్టలు చూడకూరి, పైసలు చూడకూరి, ఎవరు మీకోసం కొట్లాడతారు, ఎవరు ఇక్కడ మీ గల్లీ కోసం కొట్లాడతారు, ఎవరు అభివృద్ధి కోసం కొట్లాడతారు, ఎవరు నిధులు తీసుకొస్తారో దయచేసి వాళ్లకు ఓటేసి గెలిపిస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళని చూసి ఓటేయండి. మా నరేంద్ర మోడీ గారు చూసేటక్క, మా నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 80% నెక్స్ట్ వచ్చేది బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వస్తుంది. ఈ ఎన్నికల్లో చెప్పిందానే, ఏ బండి సంజయ్ నువ్వు karimnagar కార్పొరేషన్ గెలిపించుకరా, ప్రజలకు చెప్పు, కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీకి అప్పచెప్పని చెప్పు, ఒక్క అవకాశం భారతీయ జనతా పార్టీకి ఇవ్వని చెప్పు. karimnagar లో karimnagar అభివృద్ధి ఏందో మేము చూపెడతామని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట ఇచ్చారు కాబట్టే, మాకు భరోసా ఇచ్చారు కాబట్టే వాళ్ళు ధైర్యంగా మీ దగ్గర వచ్చి మాట్లాడగలుగుతున్నాం. ఇలా పైసలు ఇచ్చే అవకాశం ఒక్క కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది, నిధులు ఇచ్చే అవకాశం ఒక కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది, ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేదు. కాబట్టి ఇలా ఒక్కసారి మాకు అవకాశం ఏంటి? కార్పొరేషన్ లో ఇంతవరకు మేము గెలవలే, ఎప్పుడు కార్పొరేషన్ లో మేము గెలవలే. ఒక్కసారి గెలిపించే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు గతంలో, టీఆర్ఎస్ ఉన్నారు గతంలో. ఇలా 10 సంవత్సరాలు వాళ్ళ అవినీతికి, 11 సంవత్సరాల మా అభివృద్ధికి జరిగే పోరాటమే ఈ కార్పొరేషన్ ఎన్నికలన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. మా అభ్యర్థులను గెలిపించండి. మీ ఇంటికి వస్తారు, అక్క ఓటేమని చెప్పి మీకు చూపెడతారు. ఆశీర్వదించండి అక్క, పెద్ద మనసుతో ఆశీర్వదించండి, ధైర్యం చెప్పండి, ఒక భరోసా ఇవ్వండి, వాళ్ళ లోపల విశ్వాసం కల్పించండి. తమ్మి నువ్వు కొట్లాడు, నా ఓటు నీకేస్తా, అక్క నువ్వై కొట్లాడు, నా ఓటు నీకేస్తా. ఎవ్వరు చెప్పినా వినా, ఎవ్వరి మాటలు నమ్మా, ఎవ్వరి ప్రలోభాలకు లొంగ, నేను కమలం పువ్వు గుర్తు మీద 11వ తారీఖు బరాబర్ ఓటు గుర్తుతా అని చెప్పి ఒక్కసారి మా వాళ్ళకు మాట అయినాక మీకన్నగా నేనుంటా, మీకన్నగా నేనుంటా. ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా నేను మీ దగ్గర వాళ్తున్నా. మీరు టీవీలలో చూస్తున్నారు, పేపర్లో చూస్తున్నారు. రెస్ట్ తీసుకోనక్క, నేను రెస్ట్ తీసుకోను, ఏసీ రూమ్ లో వండా. నేను ఎప్పుడు కూడా గట్క దొడ్డు కారం దీన్ని పట్టుకుంటున్నాక నేను గొడ్డు కాలం తిని బతికటక్క నేను. ఒక్కసారి ఆలోచనక్క, ఇలా అభివృద్ధి పైస తీసుకొస్తానని తప్ప నాకున్నది, ఒక ఆలోచనతో ఉన్నా, ఆతృత ఉన్నది. ఎప్పుడు ఎన్నికలు అయిపోతాయి, ఎప్పుడు 13వ తారీఖు ఫలితాలు వస్తాయి, మా అభ్యర్థులు పువ్వు గుర్తులు గెలుస్తారు, జల్ది వీళ్ళందరికీ ఢిల్లీకి పోవాలి, నరేంద్ర మోడీ గారిని కలిపియాలి. సార్ Karimnagar లో ప్రజలందరూ పువ్వు గుర్తులు గెలిపించారు, మాకు బరాబర్ పైసలు ఇవ్వాలి సార్, ఇచ్చి తీరాలి సార్ అని చెప్పి నరేంద్ర మోడీ గారు తలెత్తుకొని అడిగే అధికారం, అవకాశం మాకు ఇవ్వండి అక్క. తీసుకొచ్చే బాధ్యత మాది. మీరు ఓట్లు వేయండి, ఓట్లు వేయించండి. పక్కోళ్ళకు, వాళ్ళకు, ఈ చుట్టాలకు అందరికీ Karimnagar ఎక్కడ ఉన్నా కూడా, వేరే ఊర్లో ఉన్నా కూడా ఒక్క ఫోన్ చేసి Karimnagar అంతా బీజేపీ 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 అంటుందక్క. ఏ సర్వే చూసినా కూడా, ఏ గల్లీ సర్వే చూసినా కూడా ఈసారి Karimnagar లో భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు హవా కొనసాగుతుంది, అభివృద్ధి కొనసాగుతుందని చెప్పి ఆ సర్వేలు వస్తున్నాయి. కాబట్టి మా పార్టీ నుంచి పోటీ చేయడానికి చాలా మంది వస్తున్నారు. కాబట్టి ఒక అవకాశం ఏంటి, అభివృద్ధి చేసే అవకాశం ఏంటి, నిధులు తెచ్చే అవకాశం ఏంటి, పన్నులు పెంచకుండా అడ్డుకునే అవకాశం మాకు ఇవ్వాల్సిందిగా మీ అందరికీ పెద్ద రెండు చేతులు జోడించి మొక్కుతూ మా సరితక్క, మా వేనన్న, మా రాజేష్ అన్న గుర్తు పువ్వు గుర్తు. ఏ గుర్తక్క, ఏ గుర్తు? పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ చివరి ఎవరైనా కూడా పట్టించుకోరు. ఎన్నికల గెలవగానే ఏం చేస్తారక్క? కబ్జాలు, అవినీతి, అక్రమాలు, పార్టీలు మారు. ఇవాళ మా ముగ్గురుతో ఇవాళ ఫస్ట్ మీటింగ్ అక్క ఇప్పుడే స్టార్ట్ చేసిన, యుద్ధం ఇప్పుడే స్టార్ట్ చేసిన, కబడ్డీ ఆట ఇప్పుడే స్టార్ట్ చేసిన, ఇక్కడి నుంచే స్టార్ట్ చేసిన కిషన్ నగర్ నుంచి. ఇక రేపటి నుంచి ఆడుకుంటా ఎవరిని వదిలిపెట్టే పక్షం తెలియదు. మాకు అధికారం ఇవ్వండి అని చెప్పి అందుకే విజ్ఞప్తి చేస్తున్నా. మా ముగ్గురుతో ఇలా ప్రమాణం చేస్తా, మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తా. ఇలా ఈ ప్రమాణం చేయడానికి కాంగ్రెస్ వాళ్ళు సిద్ధంగా లేరు, ఈ ప్రమాణం చేయడానికి బీఆర్ఎస్ వాళ్ళు సిద్ధంగా లేరు. ఎందుకంటే గెలిచిన వెంటనే దోచుకునే వాళ్ళు. ఇవాళ మా ముగ్గురు అభ్యర్థులు మీ అందరి సమక్షంలో ప్రమాణం చేసి ఈ Karimnagar కార్పొరేషన్ లో కాషాయపు జెండా ఎగరేసి ఇలా మీకు పురాణం చేయడానికి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధైర్యంగా వచ్చేదాకా గట్టిగా పలిక అక్క, ధైర్యంగా వచ్చేదా? మా ముగ్గురు కల్పిస్తారు కదా పక్క. మళ్ళా రేపు బీఆర్ఎస్ లో కాంగ్రెస్ లో రంగన వాళ్ళ మాట వింటారా ఏంది? అడుగురి 2500 ఇరవై కాంగ్రెస్ వాళ్ళు అడుగురి, 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వని అడుగురి, తులం బంగారం ఏదని అడుగురి, మా పుల్లగల ఉద్యోగాలు ఇవ్వని అడుగురి, బీఆర్ఎస్ అడుగురి. బీఆర్ అరే మొన్న 10 సంవత్సరాల నుండి నువ్వు ఏం బిక్కినావు Karimnagar లో?
10 సంవత్సరాల నుండి నువ్వు ఏం చేసినావు? ఇల్లు ఇచ్చినావా? పెన్షన్ ఇచ్చినావా? రేషన్ కార్డులు ఇచ్చినావా? ఏం ఇచ్చినా నీకు బీఆర్ఎస్ అడుగుని దానికోసం అడిగితే ఇలా వాళ్ళు అప్పుడు సమాధానం చెప్తారు. నేను ఇలా బాగా చెప్తా, ఇంటింటికి బుక్స్ వంచిన, ప్రతి ఇంటికి 5 లక్షల బుక్స్ కొట్టించిన, ప్రతి ఇంటికి ఒక్కొక్క బుక్ పంపించిన, బరాబర్ నేను ఏం చేసినా చెప్పినా. కానీ చెప్పుకోవడానికి వాళ్ళకి ఏం లేదు, ఎందుకంటే ఏం చేయలేదు కాబట్టి. మరి అందరు నమ్మండి, ఇలా మా ముగ్గురు అభ్యర్థులు మీ ముందు ప్రమాణం చేస్తారు.
ఒక మీ ముగ్గురు పేరు చెప్పండి. నేను అనే నేను అనగానే అనే నేను మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి. నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసము శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తానని, దేశం కోసము, సమాజం కోసము, ధర్మం కోసము పనిచేస్తానని, karimnagar అభివృద్ధి కోసము పనిచేస్తానని, గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీలోనే కొనసాగుతానే తప్ప ఇతర పార్టీలోకి వెళ్ళే ప్రసక్తే లేదని, నిరంతరము పార్టీ కోసం నిబద్ధతతో, నిజాయితీతో, అంకిత భావంతో పనిచేస్తానని దైవ సాక్షిగా, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. బాబు పాట పెట్టండి, పాట పెట్టండి, పాట పాట.